ఈరోజు Nallubolu Balaramayya Naidu 68వ జన్మదినం సందర్భంగా నెల్లూరు రెడ్ క్రాస్ నందు మానసిక వికలాంగ పిల్లలకు అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కనకట్ల రఘురాం ముదిరాజ్, దద్దోలు రమణయ్య గౌడ్, బెజవాడ సునీల్ రెడ్డి, సురేష్, Rajendra Prasad, red cross chairman Vijay Kumar Reddy, Janardhan Raju, Rangaiah Naidu, Bajjaiah, Parveen తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చిన పిక్నిక్లో ఉంటాడు. ఎప్పుడు ఎవరికి ఎక్కడ అందుబాటులో ఉండాలో అక్కడ అందుబాటులో ఉంటాడు. వయసుతో కాదు, మనసుతోటే. మనకి స్పాస్టిక్ సెంటర్కి కోకన్వీనర్గా బలరామనాయుడు గారు వచ్చినప్పుడు ఒక మన ఫస్ట్ సమావేశంలో ఒక ఇది చెప్పాడు, నేను మా మిత్రులతోటే మన స్పాస్టిక్ సెంటర్ పిల్లలకు 100 భోజనాలు 100 రోజులు మనం తీసుకున్నాం రాజేంద్ర గారు అన్నారు. అది తూచా తప్పకుండా పాటిస్తూ ఆయనతో పాటు వాళ్ళ మిత్రులందరినీ, అంటే ఈ 10th class ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Many many happy returns of day Balaram Naidu గారు.
ఇప్పుడు రఘురామ్ ముదిరాజ్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మర్చిపోలేనటువంటివి. వారు అనేకమైనటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ మన రెడ్ క్రాస్లో మన సబ్ కమిటీ మెంబర్గా కూడా జ్యోత్స్నా గారు లేని లోటును వారు తీరుస్తూ, అలానే వారు కళా సంఘాలకు, అలానే వాకర్స్ రోటరీ క్లబ్బులు, అలానే పినాకిని క్లబ్బులు వీటంతా కూడా భాగస్వామ్యంగా ఉండి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తి మన ఇక్కడ మనందరి దగ్గర ఉండి వారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకోవడానికి ఇక్కడికి వచ్చిన దానికి భగవంతుడు వారికి నిండు నూరేళ్లు ఇచ్చి అనేక కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని, సుఖ సంపదలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనమందరం కూడా మనస వాచ అందరము ఒక దఫా భగవంతుడిని ప్రార్థిస్తూ మన ఉమా మేడం చెప్తుంది, వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియచేసి కేక్ కార్యక్రమం కట్ చేయడం అనేటువంటిది కూడా ప్రారంభం చేస్తాం.
ఇప్పుడు 68వ జన్మదినోత్సవం జరుపుకుంటున్నారు. ముఖ్యంగా ఇక్కడ స్పాస్టిక్ సెంటర్లో పిల్లల మధ్య వారు ఈరోజు ఆ కార్యక్రమం జరుపుకోవడం అనేది చాలా గొప్ప విశేషం. ఎందుకంటే ఆయనకి చాలా పెద్ద సర్కిల్ ఉంది. వాళ్ళందరినీ కాదని చెప్పి ఈరోజు ఈ స్పాస్టిక్ సెంటర్లో ఈయన కో కన్వీనర్గా ఉంటూ వాళ్ళ మధ్యలో ఈరోజు జన్మదినం జరుపుకోవటం, ఎప్పుడు ఆయన నవ్వుతూ 10 మందిని నవ్విస్తూ చిరకాలం దాదాపు ఇంక 116 సంవత్సరాల పాటు ఇదే విధంగా వాళ్ళు ఉండాలని చెప్పి అందరితో అభిమానంగా ఎప్పుడూ ఆప్యాయంగా పలకరిస్తూ, ఆయనకు ఒక ప్రత్యేకత ఉంది. ఎక్కడ పోయినా కూడా ఆయన పలకరిస్తారు.
అవతల నుంచి చూసిన వాళ్ళు వాళ్ళు పలకరిస్తారు. అంతటి మహోన్నత వ్యక్తి బలరామనాయుడు గారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
68వ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. రెడ్ క్రాస్కు సంబంధించినటువంటి స్పాస్టిక్ సెంటర్లో ఆయన యొక్క వేడుకలు జరుపుకోవాలని ఇక్కడ ఈరోజు సమావేశం అవ్వడం జరిగింది. ఆయనకి సోదర సమానులైనటువంటి బెజవాడ సునీల్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఆయన భుజస్కంధాల మీదకి తీసుకొని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మనందరం అన్ని రకాల పుట్టినరోజులు, వేడుకలు ఇలాంటివన్నీ ఎక్కడెక్కడో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేసుకునే బదులు ఇలాగా ఈ స్పాస్టిక్ సెంటర్లో ఉన్నటువంటి మానసిక వికలాంగుల మధ్యలో జరుపుకోవడం వల్ల ఎంతో చాలా సంతోషం కలుగుతుంది అని పెద్దలు రఘురామ్ ముదిరాజు గారు పిలుపునిచ్చారు. సో నాతో ఉన్నటువంటి మిత్రులు కానీ, వాకర్స్ మిత్రులు కానీ, మిగతా వాళ్ళు కూడా వారి వారి ముఖ్యమైన వేడుకల్ని ఇక్కడ జరుపుకోవాలని నేను కూడా కోరుకుంటున్నాను. బలరామయ్య నాయుడు గారి గురించి ముఖ్యంగా ఏంటంటే, తను ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేతబట్టితే దాన్ని సంతృప్తిగా నెరవేరుస్తారు. దానికి ఉదాహరణ ఏంటంటే, గత సంవత్సరం ఆయనకు అప్పచెప్పినటువంటి ఒక 100 రోజులు ఒక పూట భోజనాన్ని అరేంజ్ చేయాలి అని అంటే తనొక్కడే చేయడం కాకుండా తనతో ఉన్నటువంటి మిత్రులందరినీ సమన్వయపరిచి వాళ్ళ ద్వారా మంచి మంచి కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేస్తూ ఆయన టార్గెట్ అయినటువంటి 100 రోజుల భోజనాలని ఏర్పాటు చేశాడు. ఆ సందర్భంగా బలరామనాయుడు గారికి అభినందనలు తెలియజేస్తూ, అలాగే 68వ పుట్టినరోజు వేడుకలు బాగా జరిపినందుకు ఆయనకి మరొకసారి జన్మదిన వేడుకల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు సోదరులు నలుబోలు బలరామనాయుడు గారి 68వ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క మాగుంట సుబ్బరామిరెడ్డి స్పాస్టిక్ సెంటర్ నందు ఈ మానసిక వికలాంగుల పిల్లలకు ఒక పూట అన్నప్రసాదన వితరణ కార్యక్రమం వారి యొక్క మిత్రులు బెజవాడ సునీల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. 68వ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు ముందుగా బలరామనాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ ఆయన కో కన్వీనర్గా ఉన్నప్పటి నుంచి ఏసీ స్టేడియంలో ఉన్న మిత్రులందరినీ సమన్వయపరిచి ఈ మానసిక వికలాంగుల పిల్లలకి మీరు ఒక పూట భోజన వితరణ కార్యక్రమం చేయమని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్పిన పిమ్మట మా బోటు వాళ్ళందరం ఇక్కడికి వచ్చి చూసి ఈ పిల్లల మధ్యలో వేడుకలు జరుపుకుంటే బాగుంటుందనే ఆలోచనతో దాదాపు 3-4 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరూ ఏదో ఒక కార్యక్రమం ద్వారా ఈ పిల్లలకి భోజన వితరణ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ
చనిపోయిన తల్లిదండ్రులు కావచ్చు, ఉన్న తల్లిదండ్రులు కావచ్చు, వారి యొక్క వర్ధంతి జయంతులకు కానీ, పుట్టినరోజులకు కానీ, వారి పుట్టినరోజులకు కానీ వేడుకలు చేసుకునేదానికి ఇతర ప్రాంతాలకు పోయి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకుంటూ ఉంటుంటారు. ఇక్కడికి వచ్చి ఈ పిల్లల మధ్యలో ఒక పూట భోజనం పెట్టి వాళ్ళకి వారికి ఆకలి తీర్చిన తరువాత ఈ యొక్క లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టే తృప్తి వాడికి ఈ పిల్లల మధ్య ఇటువంటి కార్యక్రమాలు వేస్తున్న సంతృప్తి ఉండదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలు నెల్లూరు నగరంలో ఉన్న ప్రతి ఒక్కరు ఒకసారి ఆలోచన చేయండి. ఈ కార్యక్రమాలను ఇక్కడికి వచ్చి వేడుకలు జరుపుకోమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, బలరామనాయుడు గారు ఆయన ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఆయన మంచి మనసుతో ముందుకు నడిచే వ్యక్తి. చిన్న కాదు పెద్ద కాదు, ఎవరు ఏ పని చెప్పినా కూడా ఆయన క్రమశిక్షణగా ఎక్కడైనా కూడా ఆ పని నెరవేర్చుకొని వారికి చేరవేసే మనస్తత్వం గల వ్యక్తి నలుబోలు బలరామనాయుడు గారు. ఇటువంటి మంచి వ్యక్తి ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆయుర ఆరోగ్యాలు, ఆయుష్ ఇంకా 68 సంవత్సరాలు ఈరోజు జరుపుకుంటున్నారు. 100వ సంవత్సరం అంటే ఇంకా.
బాలమ్మ పుత్ర
బాలమ్మ పుత్ర.
Nallubolu Balaramayya Naidu గారు 68 జన్మదిన సందర్భంగా మా నెల్లూరు జిల్లా రెడ్ క్రాస్ కమిటీ మధ్యలో, అలాగే మా స్పాస్టిక్ సెంటర్లో ఉన్నటువంటి చిన్నపిల్లల మధ్యలో ఆయన జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడం మహద్భాగ్యం. ఎందుకంటే ఎక్కడెక్కడ ఆయన ఉన్నటువంటి పరిస్థితులు వేరే, ఆయన ఇంకో దగ్గర చేసుకోవాలంటే జన్మదినాన్ని మన స్పాస్టిక్ సెంటర్లో చేసుకోవడం చాలా గొప్ప విశేషం. ఎందుకంటే ఇక్కడ పిల్లలు రకరకాలుగా ఉన్నటువంటి ఈ స్పాస్టిక్ సెంటర్లో ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా దగ్గర చేర్చుకొని వాళ్ళకి ఆయన శుభాశ అందజేయడం మరియు వాళ్ళ మనసుల్లో బలరామనాయుడు, ఎందుకంటే కో కన్వీనర్ కూడా ఈ యొక్క సెంటర్కైనా, సో ఆ విధంగా సేవ చేస్తూ వాళ్ళ మధ్యలో జరుపుకోవడం చాలా గొప్ప విశేషం. ఈరోజు మా ఎంసీ మెంబర్లు, మా చైర్మన్ గారు, రెడ్ క్రాస్ చైర్మన్ గారు, ఎంసీ మెంబర్లు కూడా ఈ యొక్క కార్యక్రమం రావడం వాళ్ళకి మేమందరం కూడా జన్మదిన తెలియజేస్తున్నాం. వాళ్ళకి భగవంతుడు ఇంకా మహోన్నతకి ఉన్నత శిఖరాలు తీసుకోపోవాలి, ఆయనకు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎప్పుడు కలిగించాలని కోరుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.